పెంచాలి, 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 పెంచాలి.
పెంచాలి, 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 పెంచాలి. వికలాంగుల పింఛను వెంటనే అన్న మాటను వెంటనే అన్న మాటను వెంటనే చేయాలి, చేయాలి.
అమలు చేయాలి. అమలు చేయాలి.
వికలాంగుల పింఛను వెంటనే వికలాంగుల పింఛను వెంటనే వికలాంగుల పింఛను వెంటనే వికలాంగుల పింఛను వెంటనే వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
చేయాలి, చేయాలి. చేయాలి, చేయాలి. చేయాలి, చేయాలి. చేయాలి, చేయాలి. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి గౌరవ శ్రీ
పెంచాలి, వికలాంగుల పెంచాలి.
పెంచాలి, పెంచాలి.
జై వికలాంగ్.
జై జై వికలాంగ్.
జై వికలాంగ్.
జై జై వికలాంగ్. వితంతులకు వెంటనే ఇచ్చిన మాట నిలబెట్టుకో రేవంత్ రెడ్డి.
పెంచాలి, పెంచాలి. ఖబర్దార్, ఖబర్దార్.
ఖబర్దార్ రేవంత్ రెడ్డి.
మా ఆయన
నీకు వస్తుందా?
అది అప్పుడే సంతకం పెట్టమని.
వస్తుంది కదా, వస్తే అవసరం లేదు. రానోళ్ళు పేపర్ పెరిగేదేమో పాలసీ మ్యాటర్, గవర్నమెంట్ తీసుకుంటది. రానోళ్ళు ఎవరు ఉంటే నాకు ఇచ్చేసి. ఓకే.
కుమారకు లేస్తలే.
ఓకే, నేను పంపిస్తానండి నరసింహ గారు. మిషన్ ఫార్వర్డ్ చేస్తాను. ఒక ఇద్దరు
చాలా మంది ఉన్నారు సార్ అట్లా. ఎంత మంది అంటే అట్లా అందరు తీసుకుంటారు.
పెన్షన్ నేను అనేది తీసుకుంటా, కానీ నేను అనేది ఏమంటున్నా అంటే పెరిగేదేమో గవర్నమెంట్ పాలసీ మ్యాటర్. ఇంకా మీకు ఎవరికైనా ఇల్లు రానోళ్ళు ఎవరైనా ఉంటే నాకు ఇవ్వండి. నాకు ఆ పేపర్స్ ఇవ్వండి, నేను ఎంపీడీఓ గారికి ఫార్వర్డ్ చేస్తాను.
పేపర్స్ అవేమో డాక్టర్ సర్టిఫికెట్లు, పేపర్.
నూతన పెన్షన్లు పెంచక 8 సంవత్సరాలు అవుతుంది సార్. నూతన పెన్షన్లు పెంచక
అది పెంచేది పాలసీ మ్యాటర్.
80 లక్షల మంది పింఛన్దారులు ఉన్నారు సార్ తెలంగాణ రాష్ట్రంలో.
మాత్రము ఎవరికన్నా
ముందు నేను వచ్చిన నెల లోపల సూర్యుడు అటు నుండి ఇటు పొడిచినా, ఇటు నుండి అటు పొడిచినా నేను పింఛన్లు పెంచుతా అని చెప్పి చెప్పిండు కాబట్టి దాన్ని ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పి ఇప్పటికి మనకి ఇంచుమించు 20 నెలలు గడిచినా కానీ ఇప్పుడు కూడా పింఛన్లు పెంచలేకపోతా ఉన్నారు. పరిస్థితులు తెలుసు, వీళ్ళ పరిస్థితులు తెలుసు. ఇంకా మనము దీనస్థితిలో ఉన్నటువంటి వృద్ధుల కొడుకులు బిడ్డలు చూడలేని పరిస్థితుల్లో ఉన్నటువంటి ప్రభుత్వం ఆదుకోవాల్సిన బాధ్యత ఉంది కాబట్టి దాంట్లో భాగంగానే గౌరవ శ్రీ మందాకృష్ణ మాదిగ గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకే ఈరోజు శాంతియుతంగా మనం ముట్టడి జరుగుతూ ఉంది. కాబట్టి దయచేసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాల్సిన బాధ్యత మన పైన ఉందనే విషయం గుర్తు చేస్తూ వీళ్ళకు తక్షణమే ఏదైతే రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీ ఉందో వికలాంగులకు 6,000, వృద్ధులకు 4,000 ఇస్తానని ఏదైతే ఉందో దాన్ని పూర్తి స్థాయిలో అమలు చేయాల్సిన బాధ్యత ఉందనే విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలని విజ్ఞప్తి చేస్తున్నారు సార్.
జై వికలాంగ్! జై జై వికలాంగ్! జై వికలాంగ్! జై జై వికలాంగ్!
అయిపోయింది కానీ ఇంకేం
బండి ఎక్కాలి, అయిపోయినా కూడా బండి ఎక్కాలి. దాన్ని నచ్చుతావు తక్కువ ఉంటుంది, నీకు అన్ని తెలుసు.
అట్లా బొలెరో లెక్కిస్తావా?